పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మార్పుపై నమ్మకమా, తనపై నమ్మకమా? వైసీపీ అధినేత ఏమని అనుకుంటున్నారు? జగన్ మోహన్ రెడ్డి ఫిక్స్ అయిపోయినట్లుందిగా. ఎందుకు ఫిక్స్? ఏంటి ఆ కాన్ఫిడెన్స్? రాజకీయ పార్టీలకు రాజకీయాల్లో అధికారం మార్పిడి అనేది సహజంగానే జరుగుతుంది. ప్రతి ఐదేళ్లకోసారి ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా రాజకీయ పార్టీల విషయంలో ప్రజలు ఒక నిర్ణయం తీసుకుంటారు. అధికార పార్టీ చేసే పనులు నచ్చితే వాళ్ళకు మరోసారి అధికారం ఇస్తారు. ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే ఉంటాయో ప్రతిపక్ష పార్టీలు చక్కగా పనిచేసుకుంటూ ఉంటాయని నమ్మకం అంటేనే ఆ పార్టీలకు అధికారం ఇస్తారు. ఇలా ఏం జరగాలన్నా ప్రజలకు ఆ విషయాలు బాగా నచ్చాలి. ఒంటెద్దు పోకళ్లకు పోయి అధికారం ఉంది కదా, ఏదైనా చేస్తాం, 5 ఏళ్లు మా ఇష్టం వచ్చినట్లు ఉంటామంటే ప్రజలు 5 ఏళ్ల తర్వాత ఇంకో పార్టీకి అధికారం ఇచ్చేసి సమాధానం చెప్పేస్తారు. ఇలాంటి మార్పు ఏదో ఉంటుందని వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లు ప్రభుత్వం కనిపిస్తుంది. ఆయన ప్రతి మీటింగ్లోనూ, ప్రతి మీడియా మీటింగ్లోనూ తానే తర్వాత ముఖ్యమంత్రిని అని పదే పదే చెప్తున్నారు. దీన్ని బట్టి ప్రజలు మళ్ళీ మార్పు కోరుకుంటారని, తనకు ఛాన్స్ ఇస్తారని ఆయన బలంగా నమ్ముతున్నట్లుగా కనిపిస్తుంది. కొన్ని విషయాలను బట్టి చూస్తుంటే, అంటే కార్యకర్తలపై దాడులు, వైసీపీ నేతల అరెస్టుల వంటి విషయాలను గమనిస్తూ ఉంటే వైసీపీ అధినేతల్లో కాస్తంత కాన్ఫిడెన్స్ ఈ విషయాలకు మాత్రమే వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం ఏడాది మాత్రమే అవుతుంది. ఇంకో 4 ఏళ్ళు అధికారం ఎలాగూ ఉంటుంది. ఇలాగా తొందరపడి కోయిల ముందే కూసింది అన్న చందాన జగన్ మోహన్ రెడ్డి ఇప్పటి నుంచే ముఖ్యమంత్రి అంటే వాళ్ళు జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. ఈ చిన్న లాజిక్ను మాత్రం జగన్ మోహన్ రెడ్డి మిస్ అవుతున్నారని అనిపిస్తుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఒంటరి పోరు చేస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు విజయాన్ని అందిస్తున్నది పక్కన పెడితే జగన్ ఆత్మవిశ్వాసానికి మాత్రం మంచి మార్కులు వేయాల్సిందే. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన నాటి నుంచి జగన్ తీసుకున్న రాజకీయ నిర్ణయాలే ఆయన ప్రజల్లో హీరోగా నిలిచేలా చేశాయన్న దానిలో నిజం ఉంది. సోనియా గాంధీ అంతటి నేతని ఎదిరించి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టడం అంటే ఆషామాషి విషయం కాదు. అంతేకాదు, 16 నెలలు జైల్లో ఉండడానికి కూడా ఆయన సిద్ధపడ్డారు. జగన్కు సుఖాలు ఎంత తెలుసో కష్టాలు అదే స్థాయిలో అనుభవించిన నేతగా ప్రజల్లో పేరు పొందారు. కష్టాలను కూడా చిరునవ్వుతో స్వీకరించడం జగన్ స్పెషాలిటీ. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో తిరిగి తామే మళ్లీ అధికారంలోకి వస్తామని జగన్ పదే పదే చెప్తూ కేడర్లో ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ ప్రదర్శించే ధైర్య సాహసాలే ఆయనకు ఎక్కువ మంది అభిమానులను తెచ్చిపెడుతున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక సినిమా హీరోకు ఉన్నంత క్రేజ్ జగన్కు ఉండడం, జగన్ బయటకు వస్తే వేల సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు తరలిరావడం అసాధారణమైన విషయమే. అధికారంలో ఉన్నప్పుడంటే జన సమీకరణ చేశాడనుకోవచ్చు. ఓటమి తర్వాత రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా జగన్ను ఊపిరి తీసుకొనివ్వకుండా కార్యకర్తలు చుట్టుముడుతున్నారంటే జగన్ బలం ఏంటో వేరే చెప్పాల్సిన పనిలేదు. అందుకే ప్రత్యర్థులెవరూ జగన్ ఎప్పుడూ తక్కువ అంచనా వేయరు, వేయలేరు కూడా. ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైన రాజకీయ పరిస్థితులున్నాయి. అయితే టీడీపీ లేదంటే వైసీపీ అధికారంలోకి రావాల్సిందే. ఈ రెండు పార్టీలకు మరో ప్రత్యామ్నాయం లేదు. ఓటు బ్యాంకు విషయంలోనూ వైసీపీకి బలం మామూలుగా లేదు. క్షేత్రస్థాయిలో బలమైన పార్టీగా ఎదిగిన వైసీపీకి గత ఎన్నికల్లో దారుణంగా ఓటమి చవి చూసిన 40% ఓట్లు వచ్చాయంటే సామాన్య విషయమేమీ కాదన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. సీట్ల నెంబర్లలో తేడా ఉండొచ్చేమో కానీ మూడు పార్టీలు కలిస్తే వచ్చిన ఓట్లలో జగన్ పార్టీకి 40% ఓట్లు వచ్చాయంటే ఎక్కువ మంది జనం జగన్ అభిమానిస్తున్నట్లే లెక్కేసుకొని మరీ ప్రస్తుత పాలకులు వచ్చే ఎన్నికలకు సిద్ధం కావాల్సి ఉంటుంది.
సహజంగా ఎన్ని మంచి పనులు చేసినా జనం మార్పు కోరుకుంటారు. జగన్ కూడా బహుశా అదే అంచనా వేస్తున్నట్లున్నట్టుంది. అందుకే చాలా కాన్ఫిడెన్స్గా వచ్చే ఎన్నికల్లో విజయం తమదేనని చెప్తున్నారు. అదే సమయంలో ఇకపై తాను జనంలోనే ఉంటానని కూడా హామీ ఇస్తున్నారు. జగన్ నిజంగా జనంలోకి వస్తే పార్టీకి మరింత హైప్ రావడం ఖాయమన్న అంచనాలు వినబడుతున్నాయి. మరోవైపు వైసీపీ నేతలు వరుస అరెస్టులు కూడా పార్టీకి కొద్దో గొప్ప సానుభూతిని తెచ్చిపెడతాయి తప్పించి నష్టం మాత్రం చేకూర్చోన్న నమ్మకంతో ఫ్యాన్ పార్టీ నేతలున్నారు. మొత్తం మీద ఏతావాత జగన్ మాత్రం తదుపరి ముఖ్యమంత్రిని తానేనని ఫిక్స్ అయినట్లే కనబడుతుంది. మరి ప్రజల తీర్పు రావడానికి మరో 4 ఏళ్ల సమయం ఉంది. ఈలోగా ఎన్ని మార్పులు జరుగుతాయన్నదే వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.